Welcome to Nijam news. Narayanpet జిల్లా మక్తల్ నియోజకవర్గం కృష్ణ గ్రామం నుంచి విజయ సంకల్ప యాత్ర ప్రారంభం. వేద మంత్రోచ్చరణల నడుమ కృష్ణమ్మకు ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించిన కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి, బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ. కృష్ణమ్మ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి హారతిచ్చి ప్రత్యేక పూజలు చేసిన కిషన్ రెడ్డి, డీకే అరుణ. యాత్రలో పాల్గొన్న మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, బీజేపీ ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు. అంతకుముందు కృష్ణా గోశాలను సందర్శించిన కిషన్ రెడ్డి, డీకే అరుణ, జితేందర్ రెడ్డి, బీజేపీ ముఖ్య నేతలు మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల మీదుగా మూడు రోజుల పాటు సాగనున్న బస్సు యాత్ర. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.